కుటుంబ పార్టీల్లో ఆప్యాయంగా పలకరించుకున్న తోబుట్టువులే బద్ధ శత్రువులైపోతున్నారు. ఎన్నో ఏళ్లు కలిసి ఆప్యాయంగా ఉన్న వారి మధ్య ఆమడ దూరం పెరిగిపోతోంది. కుటుంబ పార్టీపై నాకంటే నాకు హక్కు ఉందని పెత్తనంలో భాగస్వామ్యం కోరుకోవడంతో మొదలయ్యే ఈ ఆధిపత్య పోరు చివరికి ఒకరిపై ఒకరు కత్తులు దూసుకునే స్థితికి చేరుకుంటోంది. నానా బూతులు తిట్టుకునే స్థాయికి వెళుతోంది. దేశంలోని అనేక ప్రాంతీయ పార్టీలో ఈ ఎగ్జాంపుల్స్ చూస్తూ ఉన్నాం. పక్కన తోటి telugu రాష్ట్రం AP లో కూడా మనం ఇలాంటి పరిస్థితినే చూశాం. అయితే ఇప్పుడు Telangana వంతు వచ్చిందా? కల్వకుంట్ల కుటుంబ సభ్యురాలిగా బీఆర్ఎస్ ముగ్గురు ముఖ్య నేతల్లో ఒకరిగా ఉన్న kcr కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత షర్మిల అడుగు జాడల్లో నడుస్తున్నారా? తన తండ్రి kcr కు రాసిన లేఖను చూస్తే అవుననే సమాధానం వినిపిస్తోంది. 6 పేజీల లేఖ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే ఇప్పుడు రెండు telugu రాష్ట్రాల్లో ఇదొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ గా అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ అనంతరం అధినేత మాజీ సీఎం kcr కు కవిత రాసినట్టుగా ఓ లేఖ బయటకొచ్చిన విషయం తెలిసిందే. గతంలో కవిత రాసిన లేఖల్లో ఉన్న చేతిరాతను ఈ లేఖలోని చేతిరాత 100% సరిపోలుతోంది. సభ విజయవంతమైనందుకు kcr కు అభినందనలు తెలుపుతూ లేఖ రాసిన కవిత పాజిటివ్, నెగటివ్ ఫీడ్బ్యాక్ పేరిట 8 అంశాలు ప్రస్తావించారు. జడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే స్థాయి నాయకులు కూడా చాలా మంది kcr ను కలవడం లేదంటూ బాధపడుతున్నారని పేర్కొన్న కవిత కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటుందని భావిస్తున్నారని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉండాలని, ఇప్పటికైనా 1-2 రోజుల పాటు party ప్లీనరీ నిర్వహించాలని కవిత సూచించారు. ఈ విషయాలపై కాస్త సీరియస్గా ఆలోచించాలని తండ్రి kcr ను MLC Kavitha కోరారు. అయితే ఈ క్రమంలోనే చాలా మంది MLC Kavitha ఎందుకు లేఖ రాశారు? పార్టీలో ఆమె అసంతృప్తిగా ఉన్నారా? ఆమెను కావాలనే ktr అవాయిడ్ చేస్తున్నారా? లేదా బీఆర్ఎస్లో ఉండడం ఇష్టం లేక కవిత సొంతంగా party స్థాపించబోతున్నారా అనే వార్తలు ఇప్పుడు అటు political గా ఇటు సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్గా మారాయి. 2019లో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కుమార్ చేతిలో ఓటమి పాలైన తర్వాత కవిత 2 ఏళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఈ పరిణామంతో తండ్రి kcr, అన్న ktr ఆమెను party కార్యక్రమాలకు దూరం పెట్టారు. నిజామాబాద్ జిల్లాలో క్వీన్ అనే స్థాయిలో తన అధికార దర్పాన్ని ప్రదర్శించిన విషయం తెలిసిందే. చాలా సందర్భాల్లో జిల్లా అధికారులు అప్పటి speaker Pocharam Srinivas Reddy, senior leader Vemula Prashanth రెడ్డిని కాదని ప్రోటోకాల్ ఇచ్చి రాచ మర్యాదలు చేసేవారనే వార్తలు కూడా హైలైట్ గా మారాయి. ఈమె దూకుడుతనంతో ఇద్దరు నొచ్చుకొని party అధినేతకు మొరపెట్టుకున్నారని సమాచారం. జిల్లాలోని ముఖ్య నాయకుల ఫీడ్బ్యాక్ ఆధారంగా కవితను బీఆర్ఎస్ కార్యక్రమాలకు దూరం పెట్టారన్న చర్చ కూడా జరిగింది.
ఏమైందో ఏమో కానీ ఆమెను పెద్దల సభకు పంపించాలని kcr నిర్ణయించారు. ఎంపీగా ఓటమి పాలైన 2 ఏళ్ల తర్వాత ఎమ్మెల్సీగా కవిత మళ్లీ క్రియాశీలకంగా మారారు. ఇక అప్పట్నుంచి గత ఏడాది ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో తీహార్ జైలుకు వెళ్లేంత వరకు అదే దూకుడుతో పనిచేశారు. జైలు నుంచి వచ్చిన తర్వాత తండ్రి kcr ఆమెను సముదాయించి ఓదార్చినప్పటికీ రాజకీయంగా అంతగా ప్రాధాన్యం, ప్రాముఖ్యం ఇవ్వడం లేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కుమారుడు ktr ఇతర ముఖ్య నాయకులతో చర్చిస్తున్నారని అప్పట్లోనే వార్తలొచ్చాయి. తండ్రితో పాటు అన్న కూడా తన పట్ల వివక్ష చూపుతున్నట్టు గ్రహించిన ఆమె సొంత ఎజెండాతో ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఇటీవల వరంగల్ జిల్లాలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కవిత ఫోటోలు కనిపించకుండా చేశారని విమర్శలు ఉన్నాయి. సభ వేదిక ఖరారులో తన ప్రమేయం లేకపోవడం వంటి ఘటనలతో ఆమె మరింతగా ఆవేదన చెందినట్టు తెలుస్తోంది. ఇవన్నీ చూస్తుంటే సహజంగానే AP లో షర్మిల, జగన్మోహన్ రెడ్డి మధ్య పంతాలు, పట్టింపులు, ఆస్తి, అధికార తగాదాలు గుర్తుకు వస్తున్నాయి. సోదరుడు జగన్తో విభేదించిన షర్మిల కొత్త రాజకీయ జీవితం కోసం Telangana వచ్చారు. అధికారం, ఆస్తి కోసం సోదరుడితో అంతర్గతంగా పలుసార్లు పంచాయతీ పెట్టినా ఆయన ఖాతరు చేయకపోవడంతో తన తండ్రి పేరిట Telangana లో party పెట్టారు. party ఆశించిన స్థాయిలో జనాల్లోకి వెళ్లలేదు. Telangana లో రేవంత్ రెడ్డి బలం పుంజుకోవడంతో ఆమె congess పార్టీలో చేరాలని నిర్ణయించుకొని AP కి పీసీసీ అధ్యక్షురాలయ్యారు. కాగా కల్వకుంట్ల కవిత పరిస్థితి ఒకే విధంగా ఉన్నప్పటికీ లక్ష్యాలు వేర్వేరు కావడం గమనించాల్సిన అంశం. ఏది ఏమైనా తన చర్యల ద్వారా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా షర్మిలలా మారుతారా? త్వరలోనే party పెడతారా? దానిని తానే నిర్వహిస్తారా? లేక వేరే ఏదైనా పార్టీలో విలీనం చేస్తారా అనే వార్తలు కూడా ఇటు political గా అటు సోషల్ మీడియా పరంగా రెండు telugu రాష్ట్రాల్లో వైరల్గా మారాయి. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన pragathi patham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ news మీకు అందిస్తోంది మన pragathi patham.